జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు తీసుకోనంట మహిళలు గంజాయి మత్తుకు అలవాటు పడ్డారు అని చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశారు. నిజంగా ఒక మహిళ అయి ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా సిగ్గుచేటు. అధికార మత్తులో అహంకారంతో బాధ్యతారాహిత్యంతో ఆవిడ ఈ విధంగా మాట్లాడారని మేము భావిస్తూ ఉన్నాము. అసలు ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరికి కూడా మహిళలంటే అభిమానం లేదు, గౌరవం లేదు. ఇలా చులకన చేసి ఇలా అవమానిస్తూ మాట్లాడుతూ ఉన్నారు అనే విషయం క్లియర్గా అర్థమవుతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ తెలుసు, రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అత్యంత పారదర్శకంగా డీబీటీ పద్ధతిలో ప్రజల అకౌంట్స్లో వేయడం జరిగింది. అందులో ఎక్కువ బెనిఫిషియరీస్ మహిళలు ఉన్న సంగతి మనందరం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలించిన ఐదేళ్లు కూడా మహిళలకి ఎంతో గౌరవించారు. వాళ్ళని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టారు. వాళ్ళ రక్షణకు కూడా పెద్దపీట వేశారు. అసలు మహిళలకి ఎన్ని రకాలుగా ఉపయోగం చెయ్యాలో అన్ని రకాలుగా ఉపయోగాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విషయం మనందరం చూసాం. అదే ఈ కూటమి ప్రభుత్వం గతంలో కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కూడా పరిపాలించింది. అసలు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే అప్పుడు అన్నారు, కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అని ఆడపిల్ల పుట్టుకునే చులకన చేశారు. అలాగే కోడెల శివప్రసాద్ గారు స్పీకర్గా ఉండి ఏమన్నారు, కారు షెడ్లో ఉండాలి, ఆడది ఈ వంటింట్లో ఉండాలి అని చెప్పి అప్పుడు కూడా ఆడవాళ్ళని చులకన చేశారు. బాలకృష్ణ గారు మనం చూసాం, చాలా దారుణమైన, అంటే నోటితో చెప్పలేని మాటలు ఆ రోజు చెప్పడం జరిగింది. ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలంటూ చాలా దారుణంగా మహిళలను అవమానిస్తూ మాట్లాడారు. అలాగే చింతమనేని ప్రభాకర్ గారు మహిళా ఎంఆర్ఓని జుట్టు పట్టుకొని లాగారు. ఈ విధంగా గత ప్రభుత్వంలో వీళ్ళు చాలా అవమానాలు చేశారు మహిళలకి. ఇప్పుడు కూడా మళ్ళీ ఆ అవమానాలు ప్రారంభమయ్యాయి అనే విషయం క్లియర్గా మంత్రి గారి వ్యాఖ్యలు బట్టి అర్థమవుతూ ఉంది. ఎంత దారుణంగా దిగజారిపోయి మాట్లాడతారని మేము ఊహించలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు. మహిళలకి ఎన్నో హామీలు ఇచ్చారు ఎన్నికల టైంలో మేనిఫెస్టోలో. ఆ హామీలన్నీ కూడా తొంగలో తొక్కారు. పూర్తిగా మహిళల్ని మోసం చేయడమే కాకుండా ఈ విధంగా అవమానాలకు కూడా గురి చేయడం చాలా దారుణం. దీన్ని మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల మంది మహిళలకి మంత్రి గారు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.